Nellore నగరంలోని సత్యంజీ రియల్ ఎస్టేట్ రామ్జీ నగర్ నందు తమ కార్యాలయం వద్ద ఈరోజు ఉదయం pyramid spiritual societies movements Nellore వారి సహకారంతో శ్రీ శ్రీ పితామహ బ్రహ్మశ్రీ పత్రీజీ మార్గదర్శకంలో లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని ఉద్దేశంతో ధ్యాన క్లాసులను ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా ఈ యొక్క రియల్ ఎస్టేట్ మీద, ఈ యొక్క వ్యాపారం పట్ల, వారి జీవితం పట్ల వారు కూడా నిండుగా మెండుగా ఉండాలి, ఉంటాయి. ఈ కార్యక్రమానికి వారు కారకులయ్యి ఆ మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దుతుంది.
సత్యంజీ రియల్ ఎస్టేట్ అధినేత సత్యం గారు కొన్ని అంశాలపై మాట్లాడటం జరిగింది.
పొగడ్త కాదండి, ప్రశంస.
ఈ కార్యక్రమంలో భాగంగా సత్యంజీ ఆఫీసు నుండి శాకాహార ర్యాలీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పొగడ్తలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జ్ఞానదాత ఆర్వి రమేష్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో సత్యంజీ డెవలపర్స్ కార్యాలయం సిబ్బంది, పిరమిడ్ శిక్షణా తరగతుల విద్యార్థులు, స్థానికులకు మధ్యాహ్నం విందును కూడా ఏర్పాటు చేసి విజయవంతంగా నిర్వహించారు.
ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి మన పత్రిజీ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈరోజు చాలా శుభదినం. ఈరోజు కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. అలాగే thank you. అలాగే ఈ ఫుడ్లో వాళ్ళకి సపరేట్ ఫుడ్ ఉంటుంది. నెలకి ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు నెలలు తినాలి. ముప్పై ముప్పై ఆరు వేలు ఖర్చు అవుద్ది. ముప్పై ఆరు వేలతోటి వాళ్ళ ఆరోగ్యం బాగుపడుతూ ఆ పాప కానీ బాబు కానీ డెలివరీ అయితే మూడు నుంచి మూడున్నర కేజీ వెయిట్ ఉంటారు. ఫ్రీ డెలివరీ, అసలు హాస్పిటల్కి పోవాల్సిన అవసరమే లేదు. పాత రోజుల్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటారు. ఆల్రెడీ ప్రయోగాత్మకంగా జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే నెల్లూరులోనే జరగాలనేది నా సంకల్పం, జరుగుతుంది. దానికి త్వరలో ప్రణాళిక కూడా నిర్మించి ఒక ఇంటర్నేషనల్ సర్టిఫికేట్స్ డాక్టర్స్ ఆధ్వర్యంలోనే ఇన్ని జరుగుతాయి. ఆ డాక్టర్స్ సర్టిఫికేట్ ఇస్తేనే నెక్స్ట్ ఎక్కడ ప్రోగ్రాం జరిగినా కూడా అద్భుతమైన రిజల్ట్స్ వస్తుందని నిన్న జయనారాయణ గారు నేను ఇద్దరం వాటి గురించి క్షుణ్ణంగా చూపెట్టాను. అది ఏ విధంగా అమలుపరచాలనేది త్వరలో దాని పాంప్లెట్ కూడా వస్తుందని కొన్ని ఎగ్జాంపుల్స్ చేసి వాళ్ళ పిల్లల్ని చూపిస్తే ఎంత ముద్దుగా ఉన్నారంటే పిల్లలు అంత ముద్దుగా ఉన్నారు. జుట్టు మన పెద్దవాళ్ళకి ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంది పుట్టిన పిల్లవాడికి. అదే పదిహేను రోజుల తర్వాత చూస్తే అట్లే ఉన్నాడు, ఇంకా అద్భుతంగా తయారవుతున్నాడు. అంటే మొహంలో అంత తేజస్సు వస్తుంది.
ఇవన్నీ మనకి ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన అవకాశాలు. మనం అవకాశాల్ని పక్కన పెట్టి ఉరుకులు పరుగుల జీవితం ఏదో మునిగిపోయినట్టు, ఒక్క నిమిషం చేతిలో ఫోన్ లేకపోతే జనాలకి పిచ్చెక్కిపోయినట్టు ఉంటుంది. పొరపాటున ఫోను దిండు కింద పెట్టామంటే ఇల్లంతా ఎదుగుతాం. కానీ ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకునేదానికి, అటువంటి ప్రోగ్రాం చేసేదానికి నాకు ఇచ్చిన విశ్వానికి, ప్రకృతికి, భూదేవి తల్లికి, పత్రిజీ గారికి, ఇంత పెద్ద ఫ్యామిలీలు ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి ఒక్కసారి ధన్యవాదాలు. స్పీకర్ని తీసుకొస్తున్న జేజీ నారాయణ గారికి మనం కరతాళ చేస్తాం. నాకు ఇప్పుడిప్పుడే కొన్ని ఒత్తిళ్ళు తగ్గుతూ ఉన్నాయి. యాక్చువల్గా ఈరోజు నాకు పని ఉంది, ఆ పని మీద నాకు శ్రద్ధ లేదు. మాస్టర్ ఏం చెబుతాడా అనేది ఒకటే ఆలోచన అయిపోయింది నాకు. నేను మిస్ అవుతున్నానే, నేను మిస్ అవుతున్నానే ఒకటే ఆలోచన. కానీ నాకు దేవుడిచ్చిన వరం ఏంటంటే నేను మొత్తం వినాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం ఏ మాస్టర్ చెప్పింది కూడా ఆ చెప్పే సందర్భంలో కానీ మనం వినే సందర్భంలో కానీ ఎంత చక్కగా ఉంది అనేది ఇప్పుడు సారు పాట ద్వారా చాలా అద్భుతమైన గాయకుడు మనల్ని ఇంకొక రెండు మూడు గంటల సేపైనా మెడిటేషన్లో అలాగే ఆకలి గీకలి ఏమీ లేకుండా చేయగలని నమ్మకం నాకు కుదిరింది.
మన యొక్క వృత్తి ప్రవృత్తి చేసుకుంటే మన కుటుంబ సంసారం అన్ని చూసుకుంటూనే ఆధ్యాత్మికంగా ఎదగడం అన్నది అత్యున్నతమైనటువంటి స్థితి. దీన్ని కృష్ణుడు రాజయోగ స్థితి అన్నాడు. ఆ విధానంలో మనం కొనసాగుతున్నాం. అందుకోసం మనము ధ్యాన యోగంలో ఉన్నాము కదా, వ్యాపారాలతో మనకే పని, ఉద్యోగాలతో మనకే పని అంటే అది ఒక అజ్ఞానులు చెప్పేటటువంటి మాటలు. దాంతోపాటు ఇప్పుడు సత్యంజీ గారు కూడా ఆ కోవలోనే ఉన్నారు. ఆయన ఒక వృత్తి ప్రవృత్తి వ్యాపారాన్ని చూసుకుంటూనే ఆధ్యాత్మికం అన్నది ఎంతో ప్రమోషన్ చేస్తూ వస్తున్నారు. ఆత్మ జ్ఞానులకి ఇంకా
శ్రీ సత్యంజీ గ్రూప్ ద్వారా జనవరి రెండో తారీఖు నుంచి బ్రహ్మర్షి పితామహుడు గురువు గారు సేవలో చేయాలని సంకల్పం మన జేజనారాయణ గారు నాకు ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతి మంగళవారం అద్భుతమైన ప్రోగ్రాములు జరుగుతున్నాయి. దానికి మాస్టర్స్ అందరు కూడా వస్తూ ఉన్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళు కూడా కంటిన్యూ అవుతూ ఉన్నారు. వాళ్ళు జీవితంలో ఒక అద్భుతమైన ఉన్నత స్థానంలో ఉండాలన్నా, చేసే పనిలో నిమగ్నమై వాళ్ళు ఆ పని సక్రమంగా చేయాలన్నా కూడా మనం ఎంతో మెడిటేషన్ చేస్తే కానీ, ధ్యానం చేస్తే కానీ, చేసే పని మీద ఏకాగ్రత ఉంటూ, అలాగే శాకాహారం తిన్న దానివల్ల వచ్చిన ప్రయోజనాల గురించి కూడా మాకు త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతోమంది మాస్టర్స్ ప్రతి మంగళవారం వచ్చి వాళ్ళ అనుభవాల్ని తెలియజేస్తున్నారు. అలాగే మేము ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలతోటి మనకి చాలా ఇంపార్టెంట్ ఏంది కన్ను. ఆ కన్నులో చెన్నై నుంచి ఎంతో అనుభవం ఉన్న డాక్టర్స్ వచ్చి లాస్ట్ ప్రతి నెల లాస్ట్ గురువారం రోజు వచ్చి వాళ్ళ కళ్ళల్లో రెండు గంటల నుంచి ఐదు గంటల లోపు వచ్చిన వారికి కళ్ళల్లో మందు ఇస్తారు. ఆ మందు వల్ల మన కళ్ళు బాగుపడతాయి. అలాగే మన బాడీలో ఉన్న ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా లేడీస్కి అంటు అయినప్పుడు కూడా అది చాలా అద్భుతంగా పనిచేస్తుందని వారు తెలియజేశారు. దానికి కూడా ఎంతమంది వస్తే అంతమందికి కూడా కళ్ళల్లో మందు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యం ఐశ్వర్యం ఆనందం ఉండాలని ఇంకా మనం తినే ఫుడ్లో కూడా ప్రకృతి వ్యవసాయం ఫుడ్ తినేదానికి కొన్ని కార్యక్రమాలు త్వరలోనే ప్రారంభిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కొనసాగి దైవిక లక్షణాలను, త్రిగుణాలను శుద్ధి చేసుకొని అద్భుతంగా ఎదిగి ఉన్నతంగా పురోగతి పొంది చైతన్యవంతము అవడమే ఈ యొక్క ధ్యాన జ్ఞాన యొక్క ఉద్దేశము. దీంట్లో గాను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అనేది మా ఇంట్లో ధ్యానం చేస్తే ఒకంతల ఎనర్జీ ఉంటుంది, దేవాలయాలు గుడుల్లో ధ్యానం చేస్తే రెండింతల ఎనర్జీ, పిరమిడ్లోను లేదంటే ధ్యాన మందిర సెంటర్లోను ధ్యానం చేస్తే మూడింతల అంతలకి అంతింత వందలింతలు ఎనర్జీ ఏకకాలంలో తీసుకుని అద్భుతంగా వాళ్ళను వాళ్ళు చైతన్యవంతంగా ఉద్ధరించుకోవడానికి ఇది ఒక ఏకైక మార్గము. ఎప్పుడైతే శరీరానికి కావలసిన ఆహారము, నీళ్లు ఎలాగైతే అందిస్తున్నామో, మనలో ఉన్నటువంటి ప్రాణశక్తి అనే ఆత్మ పదార్థం, అంటే మనలో ఉన్న ఆత్మ పదార్థానికి మరణం అంటూ లేదు. ఆ మరణానికి కావాలి ధ్యానము. ఆ ధ్యానం చేసి ఆత్మ బలాన్ని పెంచుకుని ఈ లోకమే కాదు ఊర్ధ లోకాల్లో కూడా అద్భుతమైనటువంటి దైవిక లక్షణంగా ఎదగడానికి ఏకైక మార్గము ధ్యానము. అందుకే ఈ ధ్యానములో యొక్క గొప్పతనాన్ని మేము తెలుసుకొని మేము అనుభవిస్తూ ఆనందిస్తూ ఉద్ధరించుకుంటూ మానవులి అందరి కూడా ఉద్ధరించుకోవాలనే సదుద్దేశంతో మేము ప్రచార ధర్మాన్ని కూడా మేము నిర్వహిస్తున్నాము. రక్త మాంసాలతో ఉండి మేము ఎదుగుతున్న మేము అది మాలాంటి రక్త మాంసాలతో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవజాతులందరినీ కూడా ప్రేమిస్తూ అంతా కూడా అన్నిటిలో కూడా పరమాత్మ ఉన్నాడనే సదుద్దేశంతో అన్ని జీవరాశులతోటి ప్రేమ తత్వంతో అనురాగంతో ఆత్మజ్ఞానంతో రాగ ద్వేషాలకు అతీతంగా, కామక్రోధ లోభ మద మోహాలకు దూరంగా, అతీతులుగా, మధ్య మార్గంగా సంసారంలోనే నిర్వాణము అనే ఒక సత్య మార్గాన్ని పట్టుకుని మా గురువు అందించినటువంటి సూత్ర జ్ఞానంతో మేమందరం కూడా కొనసాగుతున్నాము. ప్రతి మంగళవారం కూడా సత్యంజీ రియల్ ఎస్టేట్ ఆఫీసు నందు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఆత్మజ్ఞాన ప్రవచనాలు, ధ్యాన జ్ఞానాలు ఉచితంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
కొద్దిగా.
పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు చక్కగా ఈరోజు ఆ, ప్రతి మంగళవారము ఈ యొక్క సత్యం రియల్ ఎస్టేట్లో భాగంగా ధ్యాన కార్యక్రమం అనేటువంటి చక్కగా నిర్వహిస్తున్నారు వీరు సత్యం మాస్టర్ గారు, అదేవిధంగా జేజీ నారాయణ మాస్టర్ గారు. మరి ఆ దాంట్లో భాగంగా ఈరోజు కందుకూరు నుంచి చేసినటువంటి నేను భగవద్గీత ఆ, అనేటువంటి ప్రబోధ, ఆత్మజ్ఞాన ప్రబోధం నేను నేర్చుకొని రాష్ట్రం అంతా పర్యటిస్తూ ఈ యొక్క చక్కటి అవకాశాన్ని నాకు ఈరోజు ఇక్కడ కల్పించారు. కల్పించినటువంటి వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం ఎట్లా సార్, ఎట్లా జరుగుతుంది? ప్రతి వీక్ జరుగుతుందా లేకపోతే ఎట్లాగా?
ప్రతి మంగళవారం ఇక్కడ చక్కగా జరుగుతుంది. ముందు శాకాహార ర్యాలీ జరుగుతుంది సార్. శాకాహార ర్యాలీ తదనంతరం ఇక్కడ చక్కగా క్లాస్ అరేంజ్ చేసుకుంటారు. క్లాస్ ఒకటి వరకు క్లాస్ చక్కగా జరుగుతుంది. జ్ఞానదాతలు వచ్చి చక్కగా ఆత్మజ్ఞానాన్ని ప్రబోధిస్తారు. తదనంతరం చక్కగా వాళ్ళందరూ ధ్యాన ప్రసాదం అందిస్తారు. ఈ కార్యక్రమం రోజు సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది.
దీని ముఖ్య ఉద్దేశం సార్ ఈ కార్యక్రమం
ప్రజలందరినీ కూడా అందరూ చైతన్యవంతులుగా, ఆత్మజ్ఞానులుగా, శాకాహారులుగా తయారు చేయాలనేటువంటిది మెయిన్ ఇంపార్టెన్స్ దీని యొక్క ఈ యొక్క ఇంటెన్షన్ ఆఫ్ this programme.
అంటే నెల్లూరు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.